ఇక ఆటోమేటిక్గా నడిచిపోతుంది కదా.
అవును.
ఇక్కడ వీటిట్లలో అదేంటి అయినా సరే అరెస్ట్ చేయాలని, చంద్రబాబుని అరెస్ట్ చేసి చూపించాలని jagan అనుకున్నాడు, చేశాడు, దానికి ఫలితం అనిపించాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీళ్ళైనా రాజకీయంగా జగన్ని జైల్లో పెట్టడం ఒక కోణం, అది తెగించాలి జగన్ని జైల్లో పెట్టడం.
హ్మ్. హ్మ్.
ఎక్కువ రోజులు జైల్లో ఉంచలేరు, కానీ దాని సింపతి చంద్రబాబుకి ఎట్లా పెరిగిందో అట్లా జగన్కి పెరుగుద్ది, నెంబర్ వన్.
హ్మ్. హుహు. హ్మ్.
రెండవది, కింద స్థాయి నాయకులు వేధించవచ్చు దీని ద్వారా.
అవును. హ్మ్. హ్మ్.
ఇదిగో నువ్వు దాంట్లో తిన్నావంట, దీంట్లో తిన్నావంట, విజిలెన్స్ వచ్చింది రిపోర్ట్, నీ సంగతి తేల్చేస్తాం అనేటటువంటిది వాళ్ళని బెదిరించడానికి, బ్లాక్మెయిల్ చేయడానికి, వాళ్ళని రాజకీయంగా యాక్టివ్గా లేకుండా చేయడానికి.
హ్మ్. హ్మ్.
మీరు చూడండి, దాదాపుగా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పాటు తెలుగుదేశం వాళ్ళు ఎవరు యాక్టివ్గా రాలా.
హ్మ్. అవును.
లోకేష్ పాదయాత్ర చేయకపోతే వచ్చేవాళ్ళు కూడా కాదేమో, పవన్ కళ్యాణ్ బయటికి రాకపోతే వచ్చేవాళ్ళు కాదేమో.
హ్మ్.
ఎందుకని ఇట్లాగే ఆనాడు ఏం చేశారు, లోకల్గా ఉన్నటువంటి పిలిపించడం పోలీస్ స్టేషన్లకి, బెదిరించడం, ఈ కేసులు ఇట్లా నీ మీద అది ఉంది, నా మీద అది ఉంది అని చెప్పేసి, లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలు కేసులు పెట్టేవాళ్ళు లోకల్ తెలుగుదేశం వాళ్ళ మీద, లోకల్గా ఉన్నటువంటి ఇట్లాంటి ఇట్లాంటి అంశాలు, ఆ కుంభకోణం అని ఈ కుంభకోణం అని చెప్పేసి, చివరికి ఎందుకు వచ్చిన గొడవ మనం అరెస్ట్ అయ్యి జైళ్ళలో ఉండటం ఎందుకు వచ్చిన పెంట అనుకునేసి వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళంతా.
అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అప్పట్లో తెలుగుదేశం వాళ్ళందరూ హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలో ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు రివర్సు, మళ్ళీ వీళ్ళది.
హ్మ్. హ్మ్.
ఇందులో మళ్ళీ ఇప్పుడు కేసులు పెడతారు, అవి నడుస్తూ ఉంటాయి.
అవును. హ్మ్.
దీంట్లో ఏకైక అంశం వల్ల.
హ్మ్.